ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఇంట్రెస్టింగ్ సంబంధం అనేది రావడం జరిగింది. సో ఆ సంబంధం గురించి మీకు వివరిస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ సెక్షన్లో అయినా సరే, మన యొక్క మెయిల్ ద్వారా అయినా మీరు తెలియజేయొచ్చు. సో మీరు స్క్రీన్ పైన చూసిన ఆమె పేరు లలిత అండి. వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. ఈమె సొంతూరు కాకినాడ, కానీ ఈమె ఉద్యోగరీత్యా ప్రస్తుతం అయితే హైదరాబాద్లో ఉంటున్నారు. ఈమెకు పది సంవత్సరాల క్రితమే మ్యారేజ్ అయింది. చదువుకునేటప్పుడు తల్లిదండ్రులు ఈమెకు చదువు మానిపించేసి మధ్యలోనే పెళ్లి చేశారంట. ఈమెకు పెళ్ళంటే ఇష్టం లేకపోయినా కూడా తల్లిదండ్రులు బలవంతం మీద చేయడంతో కొన్నాళ్ళు తన భర్తతో కాపురం చేసి చివరికి విడిపోయి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. తన భర్తతో విడిపోవడానికి గల కారణం, ఈమె కాలేజీలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ప్రేమించారంట. అయితే అతనితో కొన్నాళ్ళు రిలేషన్ నుండి అతను ఈమెను ప్రస్తుతం అయితే వదిలేసి వెళ్ళిపోయారంటున్నారు. చివరికి భర్తను కాదని ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోయేసరికి, అతను కూడా మోసం చేసేసరికి ఈవిడ హైదరాబాద్ వచ్చేసి ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఒంటరిగానే ఉంటున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి లలిత గారు ఒంటరిగానే ఉంటున్నారండి. తల్లిదండ్రుల దగ్గర కాకుండా దగ్గర వెళ్లకుండా ఈమె జాబ్ చేసుకుంటూ రెంట్ హౌస్లో ఉంటున్నారు. అయితే ఈవిడ ఇప్పుడు మంచి ప్రపోజల్ తోటి మనం మనకు అప్రోచ్ అవడం అయితే జరిగింది. తాను ఒంటరిగా ఉండలేకపోతున్నాను అని తనకు ఒక మంచి జీవిత భాగస్వామి కావాలి అని కోరుకుంటున్నారంట. కాకపోతే ఈమె ఇప్పుడల్లా పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపట్లేదు. కానీ ఒక రెండు మూడు సంవత్సరాలు సహజీవనం చేసిన తర్వాత ఇరువురి యొక్క అభిప్రాయాలు నచ్చినట్లయితే తర్వాత పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నారనమాట. ఈమెకు ఏ వయసు వారైనా పర్వాలేదు అంటున్నారండి. రెండో సంబంధం వారైనా సరే ఇష్టమే అని అంటున్నారు. సో వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే మీకు లలిత గారితో కొన్నాళ్ళు సహజీవనం చేసి ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్న వారు ఉన్నట్లయితే మీకు ఈ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయొచ్చండి. లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికైనా సరే ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో లేటెస్ట్ సంబంధాలు ఉన్నాయండి మన ఛానల్లో అయితే, వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మంచి మంచి సంబంధాలు మన ఛానల్ తరపు నుంచి మీకు కావాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే వాటిలో మీకు నచ్చిన మీకు దగ్గరలో ఉన్న సంబంధం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. Thank you.